Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
రొద్దంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా అధికారులు, నాయకులు స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో కలిసి పచ్చదనం, పరిశుభ్రత, కాలుష్యం గురించి తెలియజేసి మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులతో కలిసి కాలుష్యం నివారణలో భాగంగా సైకిల్ ర్యాలీగా పురవీధులలో వెళ్లి పరిశుభ్రత గురించి ప్రజలకు తెలియజేసి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నరహరి, సీనియర్ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, సింగిల్ విండో అధ్యక్షులు నీరుగంటి వీరాంజనేయులు, చెన్నకేశవులు, డీలర్ల సంఘం అధ్యక్షుడు సిద్దన్న, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, అక్బర్, పెద్ద చిక్కలరెడ్డి, జిల్లా బీజేపీ కార్యదర్శి వేణుగోపాల్, అధికారులు తహసీల్దార్ ఉదయశంకర్, రాజు, ఈఓఆర్డి గోవిందప్ప, పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనారాయణమ్మ, ఫీల్డ్ అసిస్టెంట్ నరసింహమూర్తి, రఫీక్, మిట్టా రామాంజీ, పాఠశాల బోధనా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం ఈ పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.